Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే శ్రేయ మ్యాడీ దగ్గరికి వెళ్ళి, బావా నువ్వు ఆ మధుతో కలిసి తిరగడం నాకు నచ్చలేదు, నాకే కాదు అత్తయ్య కూడా నచ్చలేదు అని అనగానే మ్యాడీ, ఏంటి శ్రేయ నాకు అడ్వైజ్ చేస్తున్నావా ఆర్డర్ చేస్తున్నావా? బావా నువ్వేమైనా అనుకో, కానీ నువ్వు ఆ మధుతో ఫ్రెండ్షిప్ చేయడం నాకు నచ్చలేదు అని అనగానే, నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలో ఎవరితో తిరగాలో నువ్వు నాకు చెప్తున్నావా అని అంటూ ఉంటే, అది కాదు బావా, అత్త బాధపడుతుందని తెలిసినా కూడా నువ్వెందుకు ఆ మధుతో అంత క్లోజ్గా ఉంటున్నావు? చూడు శ్రేయ, మమ్మీది బాధ కాదు కోపం. వరుణ్ బావ విషయంలో మధు వరుణ్కి లోహికి పెళ్లి చేసిందని మమ్మీకి మధు మీద కోపం ఉంది, అంతేకాని ద్వేషం లేదు. మెల్లగా మమ్మీనే అర్థం చేసుకుంటుంది. మధు ఏంటో మధు క్యారెక్టర్ ఏంటో మమ్మీకి తెలుస్తుంది. అయినా మధు ఏంటో నాకు తెలుసు, నువ్వెక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఇంకోసారి మధు విషయం గురించి నాతో ఇలా మాట్లాడొద్దు శ్రేయ అని మ్యాడీ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక శ్రేయ అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే లోహి అక్కడికి వచ్చి, ఏంటి శ్రేయ ఇప్పుడు అర్థమైందా? ఒకవేళ చిన్ని దొరక్కపోతే మ్యాడీ మధు వైపే మొగ్గు చూపిస్తాడు అని అనగానే శ్రేయ షాక్ అయిపోతుంది. ఏంటి లోహి ఏమంటున్నావు నువ్వు? అవును శ్రేయ, కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. ఎంతసేపు మ్యాడీ ఆ చిన్ని గురించి మధు గురించి తప్ప నీ గురించి ఎప్పుడైనా ఆలోచిస్తున్నాడా అని అనగానే, లేదు లోహి, మా బావ నాకు కావాలి, మధుని ఎలాగైనా బావకి దూరం చేయాలి అని అంటుంది. చూడు శ్రేయ, ఒక మనిషిని మన కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే ఆ మనిషికి మన మీద విపరీతమైన ప్రేమైనా ఉండాలి, లేకపోతే భయమైనా ఉండాలి. మ్యాడీకి నువ్వంటే ఆ రెండూ లేవని తెలిసింది అని అనగానే, ఇప్పుడు ఎలా లోహి, నువ్వు అలా మాట్లాడితే నేనేమైపోవాలి? చూడు శ్రేయ, ఈ లోహి ఉండగా నీ లైఫ్కి ఏ ప్రాబ్లం రాదు. మ్యాడీ నుండి వర్కౌట్ కావట్లేదు కాబట్టి మధు నుండి నరుక్కొచ్చేసాయి. మధుని మ్యాడీకి దూరంగా ఉండమని తనని ఫోర్స్ చేయి, వార్నింగ్. దెబ్బకి మధు భయపడి మ్యాడీని కలవడం మానేస్తుంది అని అనగానే, సరే లోహి, నువ్వు చెప్పినట్టే చేస్తాను. రేపటి నుంచి నేను అదే పనిలో ఉంటాను. మధుని ఎట్టి పరిస్థితుల్లో బావ జీవితంలోకి రానివ్వను అని శ్రేయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లోహి నవ్వుకుంటూ, నాకు కావాల్సింది అదే శ్రేయ, ఆ మధు మ్యాడీని పెళ్లి చేసుకుంటే నీకేమో కానీ నాకే ఎక్కువ నష్టం. అది నేను ఒకే ఇంటి కోడళ్ళుగా అస్సలు ఉండలేము.
నీకోసం కాకపోయినా నా కోసమైనా నువ్వు మ్యాడీనే పెళ్లి చేసుకోవాలి, చేసుకునేలా చేస్తాను అని లోహి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే నాగవల్లి అక్క ప్రమీలకి బాగా దాహంగా ఉంటుంది. గదిలో వాటర్ లేకపోవడంతో వాటర్ తాగడానికి బాటిల్ తీసుకొని కిందికి వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే వరుణ్ వాళ్ళ డోర్ కాస్త ఓపెన్ చేసి ఉండడం చూసి, ఏంటి ఈ వరుణ్ లోహి డోర్ వేసుకోకుండానే నిద్రపోయారా అని డోర్ దగ్గరికి వేస్తూ ఉంటే ఒక్కసారిగా గదిలో వరుణ్ లోహిలను చూసి షాక్ అయిపోతుంది. గదిలో లోహి బెడ్ పైన వరుణ్ చాప పైన పడుకోవడం చూసి ప్రమీల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు ఇలా విడివిడిగా పడుకున్నారేంటి, వీళ్ళు భార్యాభర్తలే కదా, ఇలా దూరంగా ఉన్నారేంటి అని అనుకుంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే లోహి గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఈ ఇంట్లో అందరి దగ్గర మంచిదాన్ని అనిపించుకోవాలి, అప్పుడే ఈ ఇంట్లో అందరూ నన్ను యాక్సెప్ట్ చేస్తారు, నేనిక సంతోషంగా అంత లగ్జరీ లైఫ్ స్పెండ్ చేయొచ్చు అని అనుకుంటూ ఉంటే అప్పుడే ప్రమీల లోహి దగ్గరికి వస్తుంది. ప్రమీల అక్కడికి రాగానే రండి పిన్ని అని అంటుంది. నీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చానమ్మా అని అనగానే, చెప్పండి పిన్ని, ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. అదే రాత్రి నేను కిందికి వెళ్తూ చూశాను, నువ్వు వరుణ్ అలా వేరువేరుగా పడుకుంటున్నారేంటి అని అనగానే ఇక లోహి పిన్నిగారు అది అని అంటూ ఉంటే, చెప్పమ్మా ఏమైంది అని అడుగుతుంది. ఏం చెప్పమంటారు పిన్నిగారు, నేను వరుణ్ పెళ్లి చేసుకున్నాం, కానీ వరుణ్ నేను ఇప్పటికీ దూరంగానే ఉంటున్నాము. వరుణ్ మీరు మా పెళ్ళిని యాక్సెప్ట్ చేసి ఈ ఇంటికి వచ్చిన తర్వాతే మేము ఫస్ట్ నైట్ చేసుకోవాలి అనుకున్నాము. ఇక్కడికి వచ్చాక కూడా పరిస్థితులు అంతలా బాగోలేవు కాబట్టి మేమింకా విడివిడిగానే ఉంటున్నాము అని లోహి చెప్పగానే ప్రమీల షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఇది, పెళ్లి జరిగి ఇన్ని రోజులు అవుతున్నా విడివిడిగా ఉండడం ఏంటి, అది మంచిది కాదు, త్వరలోనే మీకు ముహూర్తం పెట్టిస్తాను అని ప్రమీల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లోహి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. హాల్లో నాగవల్లి, వసంత, శ్రేయ, వరుణ్ అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే ప్రమీల అక్కడికి వెళ్ళి, చిన్నమ్మాయి వసంత, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను అని అనగానే, ఏంటి పెద్దక్క అని అడుగుతుంది. అదే చిన్నమ్మాయి, వరుణ్ లోహి ఇప్పుడు భార్యాభర్తలు కదా. అవును, ఇప్పుడు కాదని ఎవరన్నారు అని వసంత కోపంగా అంటూ ఉంటే, చూడు వసంత, నువ్వు కాస్త మంచిగా ఆలోచించు, ఎందుకంత కోప్పడుతున్నావు అని అంటూ ఉంటే, నువ్వు చెప్పు పెద్దక్క, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడుగుతుంది. చిన్నమ్మాయి, పిల్లలిద్దరూ పెళ్లి చేసుకున్నారు కానీ ఇప్పటికీ ఒకే గదిలో వేరువేరుగా విడివిడిగా ఉంటున్నారు. పెళ్ళైన కొత్త దంపతులు అలా ఉండడం ఈ ఇంటికి మంచిది కాదు అని అనగానే నాగవల్లి, అయితే ఇప్పుడేం చేయమంటావక్క అని అడుగుతుంది. చిన్నమ్మాయి, ఎలాగో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కలిసి బ్రతకాల్సిన వాళ్ళు, అందుకే మనం ఒక మంచి ముహూర్తం చూసి వాళ్ళకి శోభనానికి ఏర్పాట్లు చేద్దాం అని అనగానే లోహి చాలా సంతోషపడుతుంది. వరుణ్ శ్రేయ కూడా సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. ఇక నాగవల్లి కోపంగా ఆలోచిస్తూ ఉంటే వరుణ్, అత్త, నాగవల్లి అత్తకి ఇష్టం లేకపోతే వద్దు, తను ఎప్పుడైతే మా సంతోషాన్ని కోరుకుంటుందో, మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుందో అప్పుడే మా లైఫ్లో నిజమైన హ్యాపీ అని అనగానే ఇక నాగవల్లి, లేదక్క, వాళ్ళకి పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం పెట్టించండి అని నాగవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో లోహి వరుణ్ చాలా సంబరపడిపోతారు. ఇక లోహి అయితే ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. ఎస్, నేను సాధించేశాను, నాగవల్లి పిన్ని మా ఫస్ట్ నైట్కి ఒప్పుకున్నారు అంటే మా పెళ్ళిని యాక్సెప్ట్ చేసినట్టే కదా అని లోహి సంబరపడిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు వచ్చి ముహూర్తాలు చూస్తారు. ఈరోజు రాత్రికే దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పడంతో ఇక ప్రమీల అయితే ఈరోజు రాత్రికే అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం అని చెప్తుంది. ఇక లోహి వరుణ్ అయితే చాలా మురిసిపోతూ ఉంటారు. వరుణ్ లోహి దగ్గరికి వచ్చి, లోహి నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అంటూ ఉంటే, నాకు తెలుసు వరుణ్, మనం ఎన్ని రోజులు ఈ రోజు కోసమే కదా ఎదురు చూసింది అని లోహి సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రమీల వరుణ్ లోహి అని పిలుస్తుంది. ఇద్దరు బయటికి వస్తారు. చెప్పత్తా అని అనగానే వరుణ్, ఈరోజు రాత్రికే నీకు లోహికి శాంతి ముహూర్తం, ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండండి. లోహి నువ్వు కూడా కాసేపు రెస్ట్ తీసుకోమ్మా అని అనగానే అలాగే పిన్ని గారు అని లోహి అంటుంది. ఇక వరుణ్, అత్త నాకు బయట ఒక అర్జెంట్ వర్క్ ఉంది, అది చేసుకొని వచ్చి ఇంట్లోనే ఉంటాను అని అనగానే సరే వరుణ్ తొందరగా వచ్చేయ్ అని చెప్తుంది. ఇక వరుణ్ అయితే చాలా సంతోషపడుతూ తన ఫ్రెండ్ని కలవడానికి బయటికి వస్తాడు. అలా వరుణ్ రోడ్డుపై వస్తూ ఉంటే ఇంతలోనే లోహికి అమ్మ నాన్నలుగా నటించడానికి వచ్చిన భాగ్యం భూపతిరావు ఇద్దరూ కూడా ఒకచోట టిఫిన్ బండి పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి వరుణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, వీళ్ళు లోహి వాళ్ళ అమ్మ నాన్నలా ఉన్నారు, నేను సరిగ్గా చూసానా లేక పొరపాటు పడుతున్నానా అని కళ్ళు తుడుచుకొని దగ్గరికి వెళ్ళి చూస్తాడు. దగ్గరికి వెళ్ళి చూసేసరికి వాళ్ళు ఆ రోజు లోహి అమ్మ నాన్నలుగా వచ్చిన వాళ్ళే. వాళ్ళని చూసి వరుణ్ షాక్ అయిపోతాడు. ఇదేంటి, లోహి వాళ్ళ అమ్మ నాన్నలు ఇలా టిఫిన్ బండి నడుపుకుంటున్నారు, వీళ్ళు పెద్ద బిజినెస్ మ్యాన్లని లోహి చెప్పింది కదా, మరి వీళ్ళేంటి ఇక్కడున్నారు, అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి అని వరుణ్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇక వాళ్ళు టిఫిన్ అమ్ముకుంటూ, రండి బాబు రండి, త్వరగా రండి, వేడి వేడి ఇడ్లీ దోశ వడ అని అంటూ ఉంటే అప్పుడే వరుణ్ అక్కడికి వెళ్తాడు. వరుణ్ని చూసి వాళ్ళు గుర్తుపట్టకుండా, బాబు ఏం కావాలి, వేడివేడి ఇడ్లీ దోశ వడ ఏం కావాలో చెప్పు బాబు అని అడుగుతూ ఉంటే నిజం కావాలి అని అంటాడు. అది విని ఇక భాగ్యం భూపతిరావు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజం కావాలా అని వరుణ్ వైపు చూసి వరుణ్ణి గుర్తుపట్టేస్తారు. ఇక కంగారు పడిపోతూ ఉంటారు. ఇదిగో ఈ అబ్బాయిని గుర్తుపట్టావా, మనం మొన్న అమ్మ నాన్నలుగా నటించడానికి వెళ్ళాం కదా, ఆ అమ్మాయి భర్తే కదా అని అనగానే, అవునే భాగ్యం, ఇప్పుడు ఏం చేయాలి, నాకు అదే అర్థం కావట్లేదు అని ఇద్దరు ఇక గుసగుసలాడుకుంటారు. అప్పుడే వరుణ్, చెప్పండి, మీరు లోహి వాళ్ళ అమ్మ నాన్నలు కదా, మీకు చాలా ఆస్తులున్నాయని పెద్ద బిజినెస్ మ్యాన్లని లోహి చెప్పింది. ఆ రోజు మీరు నల్లపూసల ఫంక్షన్కి వచ్చినప్పుడు కూడా అదే విషయం చెప్పారు. అంత బిజినెస్ మ్యాన్స్ అయితే, అంత బిజీ పర్సన్స్ అయితే మీరు ఈరోజు ఇలా రోడ్డు పైన టిఫిన్ బండి నడుపుకోవడం ఏంటి అని వరుణ్ వాళ్ళని నిలదీస్తాడు. దాంతో వాళ్ళు భయపడిపోతారు. ఇక వరుణ్ నిజం చెప్తారా లేకపోతే పోలీసులకి ఫోన్ చేయమంటారా అని వరుణ్ ఫోన్ తీసేసరికే భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోయి, బాబాబు గింత చిన్న విషయానికి పోలీసులకి ఎందుకు బాబు, మేము చెప్తాం అని అనగానే, చెప్పండి అసలు మీరెవరు, ఆ రోజు లోహి వాళ్ళ కన్న తల్లిదండ్రులుగా ఎందుకు మా ఇంటికి వచ్చారు, ఇదంతా మీ చేత ఎవరు చేయించారు అని అనగానే ఇక భాగ్యం, బాబు నీ భార్య లోహినే మాకు ఫోన్ చేసి 50,000 ఇస్తానని చెప్పి తనకి అమ్మా నాన్నలుగా యాక్ట్ చేయమని చెప్పింది అని చెప్పగానే వరుణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మీరు చెప్పేది నిజమా? అవును బాబు, ఆ పిల్లే మాకు డబ్బిచ్చి కాసేపు అమ్మ నాన్నలుగా యాక్ట్ చేయమని చెప్పింది అని అనగానే ఇక వరుణ్ షాక్ అయిపోతాడు. ఎందుకు ఇలా చేసింది? ఏమో బాబు, నాకు కూడా తెలీదు, కానీ ఆ అమ్మాయి చెప్తేనే మేము అక్కడికి వచ్చాము అని భాగ్యం చెప్పగానే వరుణ్ షాక్ అయిపోతాడు. ఇక అక్కడి నుంచి వెళ్తూ, ఇదేంటి లోహి నాతో ఎందుకు అబద్ధం చెప్పింది? ఫేక్ తల్లిదండ్రులను తీసుకొచ్చి ఆ రోజు ఎందుకంత హడావిడి చేసింది? లోహి నా దగ్గర ఏదైనా నిజాన్ని దాస్తుందా? అదేంటో తెలుసుకోవాలి అని వరుణ్ అనుకుంటాడు. ఎవరిని అడిగితే లోహి గురించి నిజం చెప్తారు అని అనుకొని లోహి ఫ్రెండ్ గుర్తొస్తుంది. వెంటనే లోహి ఫ్రెండ్ దగ్గరికి వరుణ్ వెళ్తాడు. వరుణ్ణి చూసి లోహి ఫ్రెండ్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి వరుణ్ ఇక్కడికి వచ్చాడు అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక వరుణ్, ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు, ఏమైంది అని అడుగుతాడు. ఏం లేదు వరుణ్, ఏం లేదు, సడన్గా నువ్వు కనిపించేసరికే ఏదో అలా టెన్షన్గా ఉంది. లోహి రాలేదా అని అనగానే, లేదు నేనొక్కనే వచ్చాను, నీతో చిన్న పనుండి ఇక్కడికి వచ్చాను అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్, నాతో నీకు పనేంటి అని అడుగుతుంది. అవును, నీతోనే పనుంది. ఆ రోజు నువ్వు లోహికి ఫేక్ తల్లిదండ్రులుగా తీసుకొచ్చింది నువ్వే కదా అని అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదు వరుణ్, నాకేమీ తెలీదు అని అనగానే, చెప్తావా లేకపోతే పోలీసులకి ఫోన్ చేయమంటావా? నన్ను చీట్ చేసిన కేసులో నీపైన కేసు పెడతాను అని అనగానే లోహి ఫ్రెండ్ అయితే కంగారు పడిపోతుంది. ప్లీజ్ వరుణ్, అంత పని చేయకు, నిజం చెప్పేస్తాను అని అనగానే, చెప్పు అసలు ఎందుకు ఇదంతా చేశావు, అసలు లోహి ఎందుకు మా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచింది అని అనగానే ఇక లోహి ఫ్రెండ్ అయితే వరుణ్తో అన్ని నిజాలు చెప్తుంది. వరుణ్, లోహినే నాకు ఫోన్ చేసి తనకి అమ్మ నాన్నలుగా నటించడానికి ఫేక్ తల్లిదండ్రులని తీసుకురమ్మని చెప్పింది. నేను 50,000కి బేరం వాడి వాళ్ళని అక్కడికి తీసుకొచ్చాను. అంతే వరుణ్, ఇందులో నా తప్పేం లేదు అని అనగానే, అసలు లోహి ఇదంతా ఎందుకు చేస్తుంది, తనకి తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఫేక్ తల్లిదండ్రులని ఎందుకు తీసుకొచ్చింది అని అనగానే, వరుణ్, లోహి వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ, వాళ్ళకి ఎలాంటి ఆస్తులు కానీ బిజినెస్లు కానీ ఏమీ లేవు. కానీ నీ దగ్గర లోహి రిచ్ పర్సన్ అని, బిజినెస్లున్నాయని, ఆస్తులున్నాయని అబద్ధం చెప్పి నిన్ను ప్రేమలో పడేసింది. అందుకే తన ఫేక్ తల్లిదండ్రులని తీసుకొచ్చి బయటపడకుండా మేనేజ్ చేయాలని చూసింది. అంతే వరుణ్ అని అనగానే వరుణ్ షాక్ అయిపోతాడు. ఇక లోహి చేసిన మోసానికి కోపంతో రగిలిపోతాడు. లోహి, నన్నే ఇంత నమ్మక ద్రోహం చేస్తావా? ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, నన్నే డబ్బుందని చెప్పి ఆస్తులున్నాయని చెప్పి ఇంత మోసం చేస్తావా అని వరుణ్ అయితే చాలా బాధపడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక రాత్రి కాగానే లోహిని శ్రేయ, ప్రమీల, వసంత అందంగా శోభనపు పెళ్లి కూతుర్లా ముస్తాబు చేస్తూ ఉంటారు. లోహి అయితే ఇక చాలా సంబరపడిపోతూ సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఎస్, ఈ రోజుతో వరుణ్ నావాడైపోతాడు, నన్నిక ఈ ఇంట్లో నుంచి ఎవ్వరూ బయటికి పంపించలేరు, రేపటి నుండి నేనే మెల్లగా ఈ ఇంట్లో చక్రం తిప్పాలి అని లోహి అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క గదిలో వరుణ్ కూడా రెడీ అయ్యి లోహి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత లోహిని గదిలోకి పంపిస్తారు. వరుణ్ణి చూసి లోహి సిగ్గుపడుతూ ఉంటుంది. వరుణ్ దగ్గరికి వచ్చి పాల గ్లాస్ని వరుణ్ చేతికి ఇస్తూ ఉంటే వరుణ్ లోహి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. తన చేతిలో ఉన్న పాల గ్లాసుని తీసుకొని తాగకుండా కింద పరబోస్తూ ఉంటాడు. అది చూసి లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వరుణ్, ఏంటి వరుణ్, ఏం చేస్తున్నావు? ఈ పాలు మనం చెరిసగం పంచుకొని తాగాలి, అలాంటిది ఈ పాలని ఇలా నేలపాలు చేస్తున్నావేంటి? ఈ విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళు ఎంత తిడతారో తెలుసా? ఎందుకు ఇలా చేస్తున్నావు వరుణ్ అని అడుగుతుంది. అప్పుడు వరుణ్, నువ్వు చేసిన మోసానికి ఇంకేం చేయాలి, నీకు నేను విధించే శిక్ష ఇదే అని అనగానే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్, ఏమంటున్నావు? నేను మోసం చేయడం ఏంటి అని అడుగుతుంది. ఏంటి లోహి, మొన్న నల్లపూసల ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు మీ అమ్మ నాన్నలా? మీకు గొప్ప గొప్ప ఆస్తులు బిజినెస్లు ఉన్నాయా? మీ అమ్మ నాన్న అన్నయ్య ఫారెన్ కంట్రీస్లో చాలా బిజీగా ఉంటారా? చాలా బాగా కథ అల్లావు లోహి, మమ్మల్ని అందరినీ వెర్రి వాళ్ళని చేశావు అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఇదేంటి, వరుణ్కి ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి, నాకు ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి అనుకుంటున్నావా? నేను ఇందాక బయటికి వెళ్ళినప్పుడు మీ అమ్మా నాన్నలు, అదే నువ్వు తీసుకొచ్చిన ఫేక్ అమ్మా నాన్నలు రోడ్డుపైన టిఫిన్ అమ్ముకుంటూ కనిపించారు. అప్పుడు వాళ్ళని నిలదీస్తే అప్పుడు చెప్పారు వాళ్ళు అద్దె పేరెంట్స్ అని. తర్వాత నీ క్లోజ్ ఫ్రెండ్ అయిన దివ్య దగ్గరికి వెళ్ళి తనని నిలదీశాను. అప్పుడు బయటపడింది నీ నిజస్వరూపం ఏంటో, నీ చేతిలో నేను ఎంతలా మోసపోయానో అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఇక ఏడుస్తూ, Varun please Varun, I'm sorry Varun, నేను ఎక్కడ నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయమేమోనని అబద్ధం చెప్పాను, ప్లీజ్ వరుణ్ అని అంటూ ఉంటే, నన్ను ముట్టుకోకు, నన్ను ఇంతలా మోసం చేస్తావా? నీకోసం నా ఫ్యామిలీని వదులుకున్నాను, మా అమ్మ చెల్లి చనిపోతారన్నా కూడా నీకోసం నేను ఇల్లు వదిలి వచ్చాను, నిన్ను పెళ్లి చేసుకున్నాను. మనల్ని కలపడం కోసం మ్యాడీ మధు ఎంత బాధపడ్డారో తెలుసా? మా వాళ్ళ దగ్గర ఎన్ని అవమానాలు పడ్డారో తెలుసా? అప్పుడైనా నాకు ఎలాంటి ఆస్తులు లేవని నిజం చెప్పాలనిపించలేదా? నీకు ఆస్తులు లేకపోయినా నువ్వు నిజాయితీగా ఉన్నా నేను నిన్ను ప్రేమించేవాణ్ణి, కానీ నన్నే ఇంత మోసం చేస్తావా? ప్రాణంగా ప్రేమించిన నన్నే ఇంత వంచన చేస్తావా అని వరుణ్ కోపంగా రగిలిపోతూ ఉంటాడు. అది చూసి లోహి, ప్లీజ్ వరుణ్ అలా మాట్లాడకు, నేను అబద్ధం చెప్పానేమో, కానీ నేను నిన్ను నిజంగా ప్రేమించాను వరుణ్, నువ్వెక్కడ నాకు దక్కవేమోనని అలా అబద్ధాలు చెప్పాను. నేను ఏం చేసినా నీకోసం, నీ ప్రేమ కోసమే చేశాను వరుణ్, ప్లీజ్ వరుణ్ నన్ను అలా దూరం పెట్టొద్దు, నేను తట్టుకోలేను అని ఏడుస్తూ ఉంటే, వద్దు లోహి, దగ్గరికి రాకు, నువ్వు నన్ను చేసిన మోసానికి నేను నీకు విధించే శిక్ష ఇదే. మనం లోకం దృష్టిలో మాత్రమే భార్యాభర్తలం, కానీ ఈ గదిలో మాత్రం నువ్వు నేను ఎప్పుడూ దూరంగానే ఉంటాము అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. వరుణ్ అలా అనొద్దు వరుణ్ అని అంటూ ఉంటే, వదులు, నువ్వు మ్యాడీ మధు కాళ్ళ మీద పడి వాళ్ళని క్షమించమని అడుగు, అప్పుడు నిన్ను భార్యగా ఒప్పుకుంటాను అని అనగానే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదు వరుణ్, నేను ఎప్పటికీ అలా చేయను, కావాలంటే మ్యాడీ కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతాను, కానీ ఆ మధుని మాత్రం అస్సలు దాని కాళ్ళ మీద పడి నేను అడుక్కోలేను అని అనగానే, అయితే ఇలాగే ఉండు, పెళ్ళైనా కూడా పెళ్ళి కాని ఆడదానిలా జీవితాన్ని గడుపు. నువ్వు ఎప్పుడైతే మ్యాడీ బావని మధుని సారీ చెప్తావో అప్పుడు నీకు నా జీవితంలో చోటు ఇవ్వాలా లేదా అని ఆలోచిస్తాను అని వరుణ్ చెప్పగానే లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.